హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీక్ వరకు మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోతూ వచ్చాయి కదా. అసలు ఎవరు ఊహించలేదు బంగారం ధరలు అనేవి మరలా తగ్గుతాయని. కానీ లాస్ట్ వీక్ మనం చూసినట్టయితే పర్వాలేదు, బంగారం ధరలు అనేవి కాస్త తగ్గుముఖం పడుతూ వచ్చాయి కదా. ఒకరోజు పెరిగినా రెండు రోజులు తగ్గుతూ వచ్చాయి. అయితే ఎవరు ఊహించలేదు అది. ఈ వారం ఈ రోజు మనం చూసినట్టయితే నిజంగా ఎవరు ఊహించినంత భారీగా బంగారం ధరలు అనేవి తగ్గిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలు తగ్గాయా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు లేటెస్ట్ బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల ఇరవై రూపాయల తగ్గుదలతోని ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల తొంభై ఆరు రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు అరవై రెండు రూపాయల తగ్గుదలతోని ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఐదు వందల నలభై నాలుగు రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఎనిమిది వేల ఇరవై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల ఎనభై రూపాయల తగ్గుదలతోని తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో తగ్గుదల అనేది మనకి బాగానే కనిపిస్తుంది, కానీ వెండి ధరలోని తగ్గుదల అనేది స్వల్పంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.